బాలీవుడ్లో అంటే హిందీ సినిమాలలో అత్యంత యవ్వనంగా కనిపించే నటుడు ఎవరు అంటే నిస్సందేహంగా మనం అమీర్ ఖాన్ పేరు చెబుతూ ఉంటాం. మరి అటువంటి అమీర్ ఖాన్ యాభై తొమ్మిదేళ్లలో తన యొక్క యవ్వన రహస్యాన్ని తెలియజేయడం జరిగింది. ఇదే నా యవ్వన రహస్యం అంటూ అమీర్ ఖాన్ చెప్పారు. యాభై తొమ్మిదేళ్ల వయసులోనూ కాలేజీ కుర్రాడి పాత్రలు చేయాలంటే బాలీవుడ్లో అమీర్ ఖాన్ పేరే వినిపిస్తుంది. తన యవ్వన రహస్యం గురించి ఓ షోలో ఆయన వెల్లడించారు. యవ్వనంగా కనిపించాలని చాలామంది చాలా క్రీములు, ఏవేవో పద్ధతులు అనుసరిస్తుంటారు. నేను అలాంటివేమీ ఫాలో కాను, ఎటువంటి క్రీములను రాయను, అదే నా రహస్యం అని తెలిపారు. తాను సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ కలిసి కనీసం ఒక్క మల్టీ స్టారర్ సినిమా అయినా చేయాలని అనుకుంటున్నామని తెలిపారు. మరి అమీర్ ఖాన్ యవ్వన రహస్యం మీరు కూడా తెలుసుకున్నారు కదా. మరి మీరు కూడా దీన్ని పాటిస్తే అమీర్ ఖాన్లా మీరు కూడా యవ్వనంగా ఉండవచ్చు.